మీకోసం మంచి మాటలు మిత్రమా. ఏది సులభం కాదు, పట్టుదలగా ప్రయత్నిస్తే ప్రతిదీ సాధ్యమే. మనం నిన్నటిని మార్చలేము, కానీ రేపటిని మాత్రం సృష్టించగలం. ఎవ్వరి నుంచి ఏదీ ఆశించకు, అది నీ ఆనందాన్ని చంపేస్తుంది. మంచి ఆలోచనలతో ఉన్నవారికి ఆనందం నీడలా వెన్నంటే ఉంటుంది. మనం విజేతలుగా నిలవాలి అంటే ఎవ్వరినో ఓడించడం కాదు, మనల్ని మనం గెలవడమే. రేపు వచ్చే మంచి రోజులను చూడాలి అంటే ఈ చెడ్డ రోజులను దాటవలసిందే. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. ప్రతి దుఃఖం వెనుక ఒక సుఖము ఉంటుంది. ప్రతి కష్టం వెనుక ఒక అవకాశం తప్పకుండా ఉంటుంది. మనసు ఆనందంగా ఉంటే మనిషి ఆరోగ్యంగా ఉంటారు. గెలిచినా ఓడినా నిన్ను నిన్నుగా నిలబెట్టేది మాత్రం నీ వ్యక్తిత్వమే. మిమ్మల్ని రెచ్చగొట్టే వాళ్లకు, మీకు చిచ్చు పెట్టే వాళ్లకు దూరంగా ఉండడం మంచిది. లేని గొప్పతనాన్ని ప్రదర్శించాలని చూస్తే నీలో ఉన్న గొప్పతనం మరుగున పడుతుంది. దారి తప్పిన మనసు కంటే పెద్ద శత్రువు ఎవ్వరూ ఉండరు. నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకోవడం వల్ల నీ ప్రశాంతతే నీ విజయాలకు కారణమవుతుంది. బలహీనుడు ఎవరిని క్షమించలేడు. క్షమించడం అనేది వీరుడి లక్షణం. ఏదో ఒక రోజు అందరి స్థితి తెల్లటి వస్త్రం అవుతుంది. అప్పుడు అది ధరించే శక్తి కూడా వారిలో ఉండదు. చెడుగా ఆలోచించే గుణమే సగం సమస్యలకు కారణమవుతుంది. ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.